హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? నువ్వే ఈనాడు నా శత్రువు అవుతావని ఊహించలేకపోయానమ్మా. నువ్వు చాలా గొప్ప ఎత్తుకు ఎదుగుతావని కలలు కన్నాను. కానీ కన్న తండ్రిని అరెస్ట్ చేయించినంత గొప్పకి ఎత్తుకు ఎదుగుతావని ఊహించలేదమ్మా, ఊహించలేకపోయానమ్మా. శభాష్ అమ్మా, శభాష్. నా కడుపున అదృష్టదేవత పుట్టిందనుకున్నాను. కానీ నా కూతురే నా పాలిట దూత అయ్యిందని ఈరోజు అర్థమైంది. నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్న 6 నెలల్లో కన్నవాళ్ళు, నిన్ను పెంచిన వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఎంతలా ఏడుస్తున్నారు, ఆ బాధలో ఉన్నారా పోయారా అని చూడడానికి కూడా ఒక్కసారైనా, కనీసం ఒక్కసారైనా మా ఇంటికి రాలేదు. కానీ ఆ అమ్మాయి కోసం అర్ధరాత్రి మా ఇంటికి వచ్చావు. ఒక దొంగలా నా రూమ్లోకి వచ్చావు. నా ఫోన్ నుంచి దొంగచాటుగా బ్యాంక్ డీటెయిల్స్ తీసుకెళ్ళిపోయావు. ఆ క్షణం నీకు అనిపించలేదా అమ్మా, కన్నతండ్రి వెన్నుపోటు పొడవడం తప్పు అని? తప్పే నాన్న, తప్పే. కానీ తప్పు లేదు, తప్పలేదు. ఒక తప్పు చేయని నర్మదక్కని జాబ్ ఒక వ్యక్తిని చేయించి పంపించి చూశారు. అదేంటి నాన్న, తప్పు కాదా? చెప్పాలంటే పాపం కూడా కదా నాన్న. తప్ప పాపమా అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు తల్లి నువ్వు. మరి నువ్వు నాకు చేసింది ఏంటమ్మా? ఆ కుటుంబం మాకు చేసింది ఏంటి? నీకు మంచి సంబంధం అంగరంగ వైభవంగా పెళ్లి ఏర్పాట్లు చేశాం. కానీ పెళ్ళికి ముందు రోజు నువ్వు వెళ్ళిపోయావు. అది తప్పు కాదమ్మా? అది మమ్మల్ని మోసం చేయడం కాదమ్మా? మా ఇంట్లో పని చేస్తూ మా చెల్లెల్ని ఎత్తుకుపోయాడు. మేము ఇప్పటికీ గుండెకోత అనుభవించడానికి కారణమయ్యాడు. అన్నం పెట్టిన కుటుంబానికి ద్రోహం చేయడం పాపం కాదమ్మా? అయినా కడుపును పుట్టిన నీకే ఆ బాధ అర్థం కాలేదే, ఇక వాళ్ళకేం అర్థమవుతుందిలే. ఏదో 6 నెలల పరిచయం వాళ్ళు ఉన్న వాళ్ళ కోసం 20 ఏళ్ళు పెంచిన కన్న తండ్రిని అరెస్ట్ చేయడానికి కారణమయ్యావు. గ్రేట్ అమ్మా, గ్రేట్, చాలా గ్రేట్. ఏ కూతురిని చేయని గొప్ప పనిని నువ్వు చేశావు. ఆ కన్న నేరానికి గొప్ప గుణపాఠం నేర్పించావు. కన్న తండ్రిని అరెస్ట్ చేయించి కన్న రుణం తీర్చుకున్నావు. గొప్ప కూతురు చరిత్రలో నిలిచిపోతావమ్మా, నిలబడతావు. ఇలాంటి నమ్మక ద్రోహం నా కడుపును పుట్టినందుకు ఛీ, సిగ్గుపడుతున్నాను. ప్రేమ ఏడవకు, ప్రేమ ఏడవకు, ఏడవకు ప్రేమ. అమ్మా నీ బాధ అర్థమవుతుంది, ప్లీజ్ బాధపడకు ప్రేమ, ఏడవకు. ఏంటి చిన్నపిల్లలాగా ఆపు ఆపు ప్రేమ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నాకు కాళ్ళు ఎగిరినంత కూడా నీ సంతోషం పట్టలేకపోతున్నా. ఇదే కరెక్ట్ టైం. అందరూ చెప్పిన ప్రేమ ఏడుపు ఆపి కాబట్టి నేను నవ్విస్తే అందరూ దగ్గర మనం మంచి పేరు కొట్టేయచ్చు. అలాగే ప్రేమ మీద నాకున్న భయంకరమైన ప్రేమ ఉన్నట్లు నమ్మించవచ్చు. ప్రేమ ఏంటి ఏడవకు, ప్లీజ్ ఏడవకు ప్రేమ. రండి రండి రండి, ఇదిగోండి. పాపం ప్రేమ చాలా బాధలో ఉంది కనపడుతుంది. నోరు తెరిచావా నిజం చెప్ప చెప్పు. ఏంటి మన కుటుంబానికి మంచి కాబట్టి తనని ఆనందంతో ఉంచాలి బాధ్యత మనందరికీ ఉంది. అసలు తాను బాధపడాలే చేసింది నువ్వే కదా. ప్లీజ్ కొద్దిసేపు తినచ్చు కదా, ఆగచ్చు కదా. విను. ఏంటి ప్రేమను డైరెక్ట్గా నమ్మించు. ప్రేమ మేమిద్దరం నీ మాట ఎందుకు వినాలి? ఇంతకు ఏదో ఓదార్చుతున్నావు, ఏడుపు వస్తుందా చిన్న ప్రేమ? ఏంటి ప్రేమ అలా ఉండకు తల్లి. ఆమెని ఏంటి నువ్వే వెళ్ళు, నువ్వే వెళ్ళి ఏదో చేయి, వెళ్ళు ప్లీజ్, నమ్మించు ప్లీజ్. మొగుడు డ్యాన్స్ చేస్తుంటే ఏంటి ఇలా నవ్వేసింది ప్రేమ? ఏమైంది? మీ మొగుళ్ళు డ్యాన్స్ చేస్తుంటే నీ ప్యాంటు జారిపోయిందంట్రా. అయ్యో అయ్యో ప్యాంటు ఊడిపోయిందా? అయ్యయ్యో ఏంటిది ఇలా జరిగింది? అయ్యయ్యో చచ్చ చచ్చ పోయిందిగా, పరువు పోయిందిగా. సాగర్ టైం అవుతుందిలే, సాగర్ త్వరగా లే వెళ్దాం. సాగర్ ఏంటి త్వరగా వెళ్ళాల్సిన, అబ్బా హాయిగా నిద్రపోతున్నా డిస్టర్బ్ చేస్తున్నావే. ఈరోజు ఆర్టీఓ రిజల్ట్స్ వస్తున్నాయి కదా, ఈరోజు తెల్లవారుజామునే గుడికి వెళ్ళి పూజ చేయించాలనుకున్నాం కదా, ఇక నిద్రపోయేదేమిటి, త్వరగా లే, రెడీ అవుతున్న నర్మదా. వచ్చే రిజల్ట్స్ ఎలాగో వస్తాయి, గుడికి వెళ్ళి పూజ చేయించకపోతే రిజల్ట్స్ ఏమైనా వెనక్కి వెళ్ళిపోతాయా ఏంటి? ఏంటి లే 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 లేగు సాగర్ ప్లీజ్, నువ్వు బుద్ధి లేకుండా బుద్ధి తక్కువ అవుతుంది. ఏంటి ప్రేమ ప్లీజ్ లేగు సాగర్. ఏంటి దుప్పట రాదుగా కౌగులిలోకి బంధించాలనుకుంటుంది. ఏంటి ప్రేమ, ఏంటి ప్రేమ, ప్రేమ లే ప్రేమ ప్రేమ ఏంటి అలా పడుకున్నావు, డిస్టర్బ్ చేస్తున్నావేంట్రా, లే టైం అవుతుంది. ఏంటి ఇంకో గంట సేపు అయితే, ఇప్పుడు 5 అయింది, ఇంకో గంట సేపు అయితే 6 అవుతుంది. ఏంటి నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, లే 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 లే. ఏంటి నువ్వు పోలీస్ ఆఫీసర్ అవ్వాలని కలలు నువ్వు కనట్లేదా ఏంట్రా? రన్నింగ్ రేస్ ప్రాక్టీస్ చేయాలి కదా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. వద్దురా, మావయ్య గారికి తెలిస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, వద్దు. చూడు నీ కలలు నిజం చేయడం కోసం నా బాధ్యత, అందుకోసం నేను వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, త్వరగా రెడీ అవ్వు, త్వరగా రెడీ అవ్వు, పద పద ప్రేమ, లేగు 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 లేగు, వదిలేరా బాబు ప్లీజ్, రెడీ అవ్వు ప్లీజ్ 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 రెడీ అవ్వు. చూస్తున్నావు కదా, రెడీ అవ్వు. రెడీ అయితే పోలీస్ ఆఫీసర్ అవడానికి నా బాధ్యత, నా భార్య నేను పోలీస్ ఆఫీసర్ చేయాలన్న బాధ్యత నాకు ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇటు ప్రేమ ధీరజ్ పోలీస్ ఆఫీసర్ని చేయడానికి తన భార్యని వాకింగ్ చేసి, ఇటేమో వీళ్ళ రిజల్ట్స్ కోసం గుడికి వెళ్తున్నారు నర్మదా సాగర్. ఇప్పుడు ఈ మధ్యలో వల్లి కూర్చుని ముగ్గేస్తుంది, అక్కడ మా అంగారు రామరాజు గారు కూర్చున్నారు. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో మనం చూసి తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you, thank you, thank you.